ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలంలోని బోడే నాయక్ తండా గ్రామస్తులు భూగర్భ జలాలు ఎండిపోయి బోర్లకు నీళ్లు రాక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నామని రోడ్లపైకి ఎక్కి రాస్తారోకో చేపట్టిన గ్రామస్తులు సుమారు గంటసేపు వరకు రాస్తారోకో నిర్వహించి కాలి బిందెలతో నిరసనను వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులను డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. భూగర్భ జలాలు ఎండిపోయి బోర్లు సరిగ్గా పనిచేయకపోవడంతో మంచినీటి కోసం సుదూర ప్రాంతాలకు, పంట పొలాలకు వెళ్లి తమ దాహార్తిని తీర్చుకుంటున్నామని, ఇక పశువులకు కూడా నీళ్లు లేని పరిస్థితి అని పేర్కొన్నారు. తమ గోడు మీడియా ముందు వెళ్లబోశారు. సుమారు 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించుకుపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. ఈ నేపథ్యంలో Peddadornala MPDO Nazar Reddy, RWC AE Bhramarambikadevi ఘటనా స్థలానికి చేరుకొని గ్రామస్తులతో మాట్లాడి నీళ్ల ట్యాంకర్లు పంపిస్తామని, నీళ్లు తోలే ట్యాంకర్ మరమ్మతుకి గురి కావడంతో మంచినీరు అందించడం కొద్దిగా ఆలస్యమైందని, రేపు ఉదయం నుంచి యథావిధిగా ట్యాంకర్ల ద్వారా నీరు అందిస్తామని గ్రామస్తులకు తెలియజేశారు. ఇక గ్రామస్తులు శాంతించి రాష్ట్రరోకో విరమించారు. పెద్దదోర్నాల ఎస్ఐ అంకమరావు సంఘటనా స్థలానికి చేరుకొని ట్రాఫిక్ ని పునరుద్ధరించారు.
భ్రమరాంబికాదేవి, నేను ఆర్డబ్ల్యూఎస్ఐగా దోర్నాలలో పనిచేస్తున్నాను. ఇప్పుడు ధర్నాకు ఎమ్మటే స్పందించాము. మేము డైలీ ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా 6 ట్రిప్పులు చేస్తున్నాము. ప్రజెంట్ ప్రాబ్లం ఉన్నందువల్ల రేపటి నుంచి 8 కాకపోతే 2 ట్రిప్పులు అదనంగా పెట్టుకొని 10 ట్రిప్పులు తోలిస్తాం. రేపు ఉదయాన్నే 6 గంటల స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు వాస్తవంగా నీటి ప్రాబ్లం అనేది మన మండలంలో అక్కడక్కడ కొన్ని విలేజ్లో ఉంది. అదే ప్రాబ్లం మనకి ఇక్కడ బోడనాయక తండాలో కూడా ఉంది. అయితే ఏదైనా బోర్ వేసి శాశ్వతంగా మోటార్ బిగించి పరిష్కారం చేద్దామంటే గ్రౌండ్ వాటర్ అడుగంటి ఉండటం మూలాన ఆ పరిస్థితి అంటే చేయలేకపోతున్నాము. అందువల్ల ట్రాన్స్పోర్టేషనే అంటే వాటర్ ట్రాన్స్పోర్టేషన్ తప్పనిసరి అయింది. మరి అందువల్ల ఏఈ గారితో కూడా మాట్లాడినాను కాబట్టి ఇక్కడ జనాభా మరియు పశువుల సంఖ్యను బట్టి అధికారికంగా ఎన్నైతే ట్రిప్పులు తోలాలనో ఆ విధంగా తోలమని మనం ఏఈ గారితో మాట్లాడి ఉన్నా ఆమె కూడా ఆ విధంగా తోలిస్తానని చెప్తుంది. ఇదే అంశాన్ని డిఈ గారి నోటీసులు కూడా పెడతాము. రేపు మంగళవారం ఈసీలో కలెక్టర్ గారి నోటీసులు నేను, ఏఈ గారు, మన స్పెషల్ ఆఫీసర్ ద్వారా కూడా పెట్టేసి మరి మా వైపు నుంచి అధికారికంగా చేయాల్సిన ప్రయత్నం అంతా కూడా నీటి సమస్య లేకుండా చూడటానికి చేస్తాం.